ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market.
వేసుకున్నా కూడా ఇంటికి మనకు ఒకటి ఏంటేమన్నా చెప్పను.
ఏడుంది జత?
ఒకటే.
ఒకటే. అట్లా నిలాడు. ఎన్ని పళ్ళ కోడ ఇది?
నాలుగు వాళ్ళు ఇప్పుడు రెండు ఉంది, నాలుగు.
2 నుంచి 4 పళ్ళకు వచ్చిన కోడేనంట. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు దీనికి? 2.50 దీనికి ఒక్కదానికి.
సైజ్ కాదులే,
సై 59. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడుగుతుండ్రు? 1.80 వరకు అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వెంతలున్నావు మళ్ళా?
నేను రెండు పైన అయితే ఇద్దామని.
2 పైన అయితే ఇస్తావు. గుడ్డారెడ్డిపల్లి. పేరు చిన్న శివ అన్నది. ఎవరికన్నా కావాలంటే ఏ పక్క పోతుంది? 2 సైడ్ పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ ఏ సైడ్? రెండు దిక్కులో బాగానే పోతుందంట. నెంబర్ చెప్పు సరే. 8499098858. ఎవరికన్నా గుడ్డారెడ్డిపల్లి చిన్న శివ అన్నను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.